నమస్కారం. తులారాశి వారందరికీ ఈ ప్రత్యేక విశ్లేషణకు స్వాగతం. సమతుల్యతకు, సామరస్యానికి ప్రతీకైన మీ రాశికి 2026 ఫిబ్రవరి నెల ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతోందో గలిన్ ఇప్పుడు లోతుగా పరిశీలిద్దాం. ఈ నెలలో మార్పులు రాబోతున్నాయా, లేక అద్భుతమైన అవకాశాలు ఎదురవుతాయా, లేదా కొన్ని పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందా? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుంటూ వృత్తి, ఆర్థికం, ప్రేమ, ఆరోగ్యం ఇలా అన్ని రంగాల్లో ఈ నెల ప్రయాణం ఎలా సాగనుందో చూసేద్దాం. సరే, ముందుగా అసలు ఈ నెల మనల్ని నడిపించే గ్రహశక్తులేంటో అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో తులారాశిపై కొన్ని ప్రత్యేక గ్రహాల ప్రభావం చాలా బలంగా ఉండబోతోంది. ఈ నెలలో ఒకేసారి రెండు రకాల శక్తులు పనిచేస్తాయన్నమాట. ఒకవైపు మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు ప్రేమ, సృజనాత్మకత ఇంకా డబ్బు విషయంలో మంచి బలాన్నిస్తాడు. కాని మరోవైపు శనిదేవుడు కొన్ని పనుల్లో జాప్యం, ఒత్తిడి రూపంలో మన సహనాన్ని కాస్త పరీక్షిస్తాడు. సో ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకోవడమే ఈ నెలలో అసలైన టాస్క్.
మరి ఈ శుక్రుడి ఆశీస్సులు, శని పరీక్షల మధ్య కెరీర్, వ్యాపారం ఇంకా డబ్బు విషయాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఉద్యోగపరంగా ఈ నెల కాస్త మిశ్రమంగా ఉంటుంది. మొదటి 2 వారాలు కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. ముఖ్యంగా పై అధికారులతో మాట్లాడేటప్పుడు మాటల్లో చాలా జాగ్రత్త అవసరం. అయితే మంచి విషయమేంటంటే మూడో వారం నుంచి పరిస్థితి మారుతుంది. మీ ప్రతిభకు, కష్టానికి గుర్తింపు రావడం మొదలవుతుంది. ప్రమోషన్ లాంటివి కొంచెం ఆలస్యమైనా మీ పేరు మాత్రం ఖచ్చితంగా పరిశీలనలో ఉంటుంది. గుర్తుంచుకోండి, ఈ నెలలో ఉత్తమమైన వ్యూహమేంటంటే తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేయడం.
ఇక డబ్బు విషయానికొస్తే పరిస్థితి అయితే స్థిరంగానే ఉంటుంది. కానీ ఖర్చుల విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. నెల మొదట్లో కుటుంబ అవసరాలు, ఆరోగ్య సమస్యలు లేదా వాహనం, ఇంటికి సంబంధించిన రిపేర్ల కోసం అనుకోని ఖర్చులు వచ్చే సూచనలున్నాయి. అయితే నెల మధ్య నుంచి ఆదాయం మెరుగుపడుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు అందే అవకాశముంది. అందుకే ఈ నెల ఆర్థిక మంత్రం ఒక్కటే, జాగ్రత్త. ప్రతి రూపాయి ఖర్చు చేసేటప్పుడు, పెట్టుబడి పెట్టేటప్పుడు ఈ ఒక్క పదాన్ని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.
మరి ఆ జాగ్రత్తలేంటో ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. మొదటిది, ఈ నెలలో ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వొద్దు. రెండవది, స్టాక్స్, క్రిప్టో లాంటి రిస్క్ ఎక్కువగా ఉండే పెట్టుబడులను వీలైనంతవరకు తగ్గించడం మంచిది. మూడవది, వ్యాపారంలో కేవలం మాటల మీద ఒప్పందాలు చేసుకోవద్దు, అన్నీ రాతపూర్వకంగా ఉండాలి. సురక్షితమైన పెట్టుబడుల వైపు చూడాలనుకుంటే బంగారం లాంటి దీర్ఘకాలిక పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి.
సరే, డబ్బు విషయంలో ఎలాగైతే జాగ్రత్త అవసరమో ప్రేమ, కుటుంబ జీవితంలో కూడా అంతే సున్నితంగా వ్యవహరించాల్సిన సమయమిది. మరి సంబంధాల పరంగా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం.
ప్రేమలో ఉన్నవాళ్లు చిన్న చిన్న అహంలను పక్కన పెడితే చాలు, బంధం మరింత బలపడుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో ఉన్నవారికి కుటుంబం ద్వారా మంచి సంబంధాలు వస్తాయి. కానీ నిర్ణయాలు తీసుకోవడానికి కాస్త సమయం పట్టొచ్చు. ఇక వివాహితులు జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, బాధ్యతలను కలిసి పంచుకోవడం చాలా అవసరం.
ఈ నెలలో సంబంధాలన్నింటికీ వర్తించే ఒకే ఒక్క శక్తివంతమైన సూత్రమిది. ఇది ఈ నెలలో నిశ్శబ్ద ప్రేమ గొప్పదిగా మారుతుంది. అంటే మాటలతో చెప్పడం కన్నా చేతల్లో చూపించే శ్రద్ధ, ప్రేమే బంధాలను నిలబెడుతుందన్నమాట.
ఇప్పుడు ఆరోగ్యం, మానసిక ప్రశాంతత గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ నెలలో ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు.
ఈ నెలలో పని ఒత్తిడి వల్ల నిద్రలేమి, వెన్నునొప్పి లేదా కొన్ని చర్మ సంబంధిత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మరి ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రార్థనలు లేదా దేవాలయ దర్శనం లాంటివి అవసరమైన మానసిక బలాన్ని, ప్రశాంతతను ఇస్తాయి. నిజానికి ఈ నెలలో ఎదురయ్యే చాలా సమస్యలకు ఒకే ఒక్క ఉత్తమమైన ఔషధం ఉంది. అదే మానసిక ప్రశాంతత. రోజూ కాసేపు ధ్యానం, యోగా, ఇంకా వీలైనంత ఎక్కువగా నీళ్లు తాగడంపై దృష్టి పెట్టండి. మీ మానసిక ప్రశాంతతే మిమ్మల్ని కాపాడుతుంది.
ఇప్పటిదాకా సవాళ్లు, అవకాశాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెల ప్రయాణాన్ని మరింత సులభంగా, విజయవంతంగా మార్చుకోవడానికి అవసరమైన కొన్ని సాధనాల గురించి, అంటే శుభ సంకేతాలు, పరిహారాల గురించి తెలుసుకుందాం.
ఈ నెలలో సానుకూల శక్తిని ఆకర్షించడానికి లేత నీలం, తెలుపు రంగులను ఎక్కువగా వాడటం మంచిది. అదృష్ట సంఖ్య 6, అదృష్ట దిశ పడమర. ఇక శుక్రవారం మీకు అన్ని విధాలా కలిసి వచ్చే రోజుగా ఉంటుంది.
ఈ తేదీలను కాస్త నోట్ చేసుకోండి. 5, 9, 14, 18, 23 ఇంకా 27 తేదీలు కొత్త పనులు మొదలుపెట్టడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలమైనది. అలాగే 2, 11, 16 మరియు 21 తేదీలలో మాత్రం కొంచెం నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండడం చాలా ఉత్తమం.
ఇక ఈ నెల శక్తులను మనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇక్కడ 3 చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. మొదటిది, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి తెల్లని పువ్వులు సమర్పించడం. రెండవది, శనివారం రోజు నువ్వుల నూనెతో దీపం వెలిగించి పేదవారికి అన్నదానం చేయడం ద్వారా శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. ఇక రోజూ కేవలం 5 నిమిషాలు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించడం మనసుకి అద్భుతమైన శాంతినిస్తుంది.
మొత్తంగా చూస్తే ఈ నెల మనకు నేర్పించే కీలకమైన పాఠం ఒక్కటే: ఓర్పు, సమతుల్యత. తొందరపాటు నిర్ణయాలు అస్సలు వద్దు. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యడం ద్వారానే ఈ నెలలో విజయం సాధించగలుగుతాం.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. దీని గురించి ఈ నెలంతా ఆలోచించండి. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను గొప్ప అవకాశాలుగా మార్చడానికి మీ సహనాన్ని ఒక శక్తివంతమైన సాధనంగా ఎలా ఉపయోగించుకుంటారు? మీ సమాధానమే మీ నెల భవిష్యత్తును నిర్దేశిస్తుంది.